Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava అలాగే పిఎం కిసాన్ పథకం నిధుల విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మనకి రేపటి నుంచి annadata sukhibhava పథకం నిధులు అయితే రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 47.77 లక్షల రైతు కుటుంబాలు ఈ పథకానికి అర్హత సాధించాయని వ్యవసాయ అధికారి ఢిల్లీరావు గారు అయితే తెలిపారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల సర్వే ఆధారంగా 99.95% ఈకేవైసీ ఇప్పటికే పూర్తయిందని వ్యవసాయ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక అసైన్డ్ భూములు, ఇనాం భూములు, అటవీ సాగుదారులు, డి పట్టాదార్ పాస్ పుస్తకం, GSWS family survey జరిగిన ఈకేవైసీని అన్నదాత సుఖీభవ ఈకేవైసీతో జత చేయగా మిగిలిన రైతులకు రైతు సేవా కేంద్రాల్లో ఈ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 స్కీమ్స్ లో భాగంగా మనకి annadata sukhibhava పథకం అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఈ పథకాన్ని అనుబంధంగా అమలు చేయబోతుంది. ఇక ఈ పథకం ద్వారా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏటా 14,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తంగా 20,000 రూపాయలు చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయంగా అయితే అందబోతుంది. ఇక annadata sukhibhava పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 45,00,771 మంది రైతులు సొంత భూమి కలిగిన డి పట్టాదారులు, అసైన్డ్, ఇనాం భూములు సాగు చేస్తున్న రైతుదారులు సైతం annadata sukhibhava పథకానికి అర్హత సాధించారు. ఇక ముఖ్యంగా మనకి ROFR అటవీ శాఖ సాగు చేస్తున్న రైతులను కూడా ఈ పథకానికి అర్హులుగా తేల్చారు. ఇక కౌలు రైతులకు మాత్రం 2 విడతల్లో ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ముందుగా ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తారు, ఏ ఏ రైతులు ఈ పథకానికి పూర్తి అర్హత సాధించారు, లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఇస్తారా అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది 10 మంది తెలుసుకొని యూజ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన తర్వాత ఈ వీడియోని మీ బంధువులు, స్నేహితులందరికీ షేర్ చేయండి. సొంత భూమి కలిగిన డి పట్టాదారులు, అసైన్ భూములు, ROFR అలాగే భూములు కలిగిన రైతులందరూ annadata sukhibhava పథకానికి అర్హులుగా తేల్చారు. ఇక వెబ్లాండ్లో పేర్లు నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక మొదటి విడతగా annadata sukhibhava పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 2,000 కలిపి మొత్తంగా 7,000 రూపాయలు annadata sukhibhava పథకానికి సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. ఇక చాలా మందికి మొబైల్ ఫోన్లకు మెసేజ్ అయితే రావట్లేదు డబ్బులు పడినట్లు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకి మొబైల్ ఫోన్లకు మెసేజ్లు సర్వర్ బిజీగా ఉండడం వల్ల రావట్లేదు. అలాగే మీరు అకౌంట్ యాక్టివ్గా పెట్టుకొని NPC link అయితే నేరుగా ప్రభుత్వం జమ చేసిన తర్వాత మీ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. రైతు పేరైనా ధృవీకరణకు రాకపోయినా, రెవెన్యూ వెబ్లాండ్లో భూమికి ఆధార్ జత కాకపోయినా, చనిపోయిన వ్యక్తుల బ్యాంకు ఖాతాలో ఏమైనా సమస్యలు ఉన్నా మండల తహసీల్దారులను రైతులు సంప్రదించాలని వ్యవసాయ శాఖ ఇక annadata sukhibhava పథకానికి సంబంధించి మీరు మీ పేరు లిస్ట్లో ఉందో స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు నెంబర్ని ఎంటర్ చేసి, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి annadata sukhibhava portal అయితే సెర్చ్ చేసుకోవచ్చు. ఇక స్టేటస్లో మీకు ఎంఏఏ అప్రూవ్డ్ అని ఉండాలి, లేదా స్టేటస్లో ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి, లేదా విఏఏ అప్రూవ్డ్ అని ఉండాలి, లేదా ఎంఏఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ, లేదా VAA approved to MAO forwarded to MRO, లేదా విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని ఉంటే వెబ్లాండ్లో మీ భూమి ఆధార్కు లింకు కాలేదని అర్థం. రైతులు ఆయా సమస్యలను పరిష్కరించుకుంటే annadata sukhibhava పోర్టల్లో తమ పేర్లు నమోదు చేసుకొని ఈ పథకానికి అర్హత సాధించవచ్చని అయితే వ్యవసాయ శాఖ అధికారులు తెలుపుతున్నారు. రైతు పేరైనా ధృవీకరణకు రాకపోయినా, రెవెన్యూ వెబ్లాండ్లో భూమికి ఆధార్ జత కాకపోయినా, చనిపోయిన వ్యక్తుల బ్యాంకు ఖాతాలో ఏమైనా సమస్యలు ఉన్నా మండల తహసీల్దారులను రైతులు సంప్రదించాలని వ్యవసాయ శాఖ అధికారులు కోరుతున్నారు. త్వరలో గ్రీవెన్స్ మాడ్యూల్ను annadata sukhibhava పథకం పోర్టల్లో చేర్చుతామని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. గతంలో కంటే రాష్ట్రంలో annadata sukhibhava పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే తగ్గింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది రైతులు ఉంటే ఇప్పుడు 45,07,000 మంది రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హత సాధించారు. 45,70,000 మంది రైతులు మాత్రం ఈ పథకానికి అర్హత సాధించారు. annadata sukhibhava పథకం అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అనుబంధంగా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనుంది. ఇక గత ప్రభుత్వం కంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 6,500 రూపాయలు అధిక ఆర్థిక సాయాన్ని అయితే రైతులకైతే చేస్తుంది. దీంతో వ్యవసాయంలో రైతులకు ఈ పంట పెట్టుబడి సాయంగా కానీ ఇతర ఖర్చులకు ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయని రైతులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఎన్ని ఎకరాలకు annadata sukhibhava పథకం కింద మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా అడగండి, రిప్లై ఇస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.